ఇప్పుడు మనం ప్రార్థన చేసుకొని మొదలు పెడదాం. యేసయ్య స్తోత్రం, స్తోత్రం. ఇప్పుడు సంఘాన్ని దీవించండి, నీకే తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఒక పాట పాడుకుందాం. నీవు చేసిన మేళ్ళకు, నీవు
చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
ఇప్పుడు మనం పాడుకుందాం రెండవ పాట, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా పాట పాడుకుందాం. 256 పాట నెంబర్.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, అప్పులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, అప్పులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అప్పులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అప్పులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీదు కృపలో నాకేదియు కాదిల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీదు కృపలో నాకేదియు కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
మనం ఇప్పుడు వాక్యం చదువుకుందాం. కీర్తనలు గ్రంథం 23వ వచనం. కీర్తనలు గ్రంథం 23వ వచనం. 3వ వరకు చదువుకుందాం. 3 వరకు. యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి,
నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు.
పచ్చికల చోటన
పచ్చిగల చోటన
ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద
ఆయన నన్ను నడిపించుచున్నాడు.
ఆయన నన్ను నడిపించుచున్నాడు.
నా ప్రాణమునకు
నా ప్రాణమునకు
ఆయన సేద తీర్చుచున్నాడు.
ఆయన సేద తీర్చుచున్నాడు.
తన నామమును బట్టి
తన నామమును బట్టి
నీతి మార్గంలో
నీతి మార్గంలో
నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు.
ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఓకే, ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం లైన్గా. ఫస్ట్ లక్కీ చేస్తుంది. లక్కీ ప్రార్థన. కళ్ళు మూసుకొని స్తోత్రం చెప్పండి అందరూ.
స్తోత్రం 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 స్తోత్రం.
మింటూకి మంచి ఆరోగ్యం తెచ్చనయ్య, దాని మంచి ఆరోగ్యం తెచ్చనయ్య, నాన్నమ్మ మంచి ఆరోగ్యం తెచ్చనయ్య, బాబీ మాయ కూడా మంచి ఆరోగ్యం తెచ్చనయ్య. స్తోత్రం స్తోత్రం. మింటూకి బాగుండేలా కూడా చూడనయ్యా. నాయన స్తోత్రం స్తోత్రం స్తోత్రం. డాడీ మంచి ఆరోగ్యం తెచ్చనయ్య. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. బుద్ధి తెచ్చనయ్య. స్తోత్రం స్తోత్రం. స్తోత్రం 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 స్తోత్రం. డాడీ మేలు డాడీ మంచి ఆరోగ్యం తెచ్చనయ్యా. చెరు బాగుండేలా కూడా చూడనయ్యా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. టీవీ మొత్తం బాగుండేలా స్తోత్రం స్తోత్రం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఇప్పుడు చిన్ను చేస్తుంది. చిన్ను ప్రార్థన చేయి.
యేసయ్యానికి
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్.
సిరి, ప్రార్థన చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ప్రార్థన నేను చేస్తాను. నా ప్రార్థన అయిపోయాక ముగించేసుకుందాం దేవుని పాట పాడేసి. యేసయ్యా స్తోత్రం, కాచి కాపాడినందుకు నీకే వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
లక్కీకి, సిరికి, చిన్నుకి మంచి ఆరోగ్యం దయచేయి. వాళ్ళు మంచి చదువుకునేలా, పాటలు పాడేలా, బైబిల్ చదివేలా చేయనైనా నీకే వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అమ్మ డాడీ మంచి
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కేబుల్ కంప్లైంట్ రాకుండా చదువు బాగా ఉండేలాగా,
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆరోగ్యం దయచేయి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ చిన్న ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు దీవెన పాట పాడేసుకుని ముగించేసుకుందాం. దీవెనతో సెలవిమ్ము కర్త, మాకు నీ దీవెనలతో సెలవిమ్ము కర్త. ఓకే, ఇప్పుడు ప్రైజ్ the Lord, sisters.